TOXINS మన బాడీలోకి, మలినాలు మన బాడీలోకి ఎందుకు వస్తాయి అంటే, పొద్దున్న లేచిన కాడి నుంచి మనం పేస్ట్, లేదంటే మనం వాడే తినే టిఫిన్స్ చేసేటప్పుడు ఆ రిఫైన్డ్ ఆయిల్స్ కానీ, లేదంటే మనం అన్నం తినేటప్పుడు అన్నం కూడా పెస్టిసైడ్స్ కొడతారు కదా ఎక్కువ. సో ఇలాంటి ఏదైనా సరే, ఇప్పుడు పాలు తాగుతాం, పాలు మంచివే, కానీ ఈ హార్మోన్స్ కోసం వాటి కోసం బర్రెలకి అవి ఇంజక్షన్ చేస్తున్నారు కదా. సో ఎటు నుంచి అయినా సరే TOXINS మన బాడీలో రావచ్చు, మలినాలు మన బాడీలో రావచ్చు. సో చాలామంది ఏమంటున్నారంటే, ఇవి రావటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా జబ్బు త్వరగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మలినాలు బాడీలోకి ఒక రకంగా వెళ్ళిపోవు బయటికి. వెళ్ళిపోకుండా ఏం చేస్తాయంటే ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తా, మీరు వాడే మెడిసిన్ని కూడా పనిచేయనీయకుండా చేస్తా, ఆర్గాన్స్ని డిస్టర్బ్ చేస్తా, బ్లడ్ సర్క్యులేషన్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. సరే, TOXINS ఎలా వస్తాయని చెప్పాను, ఇప్పుడు ఏం చేస్తే చెప్పాను. తర్వాత ఈ TOXINS బాడీలో బయటికి ఎలా వెళ్ళిపోవాలి? అంత ఈజీగా ఒక పట్టానైతే వెళ్ళవు. ఎక్కువ దీని మెయిన్ మంచి మార్గం ఏంటంటే సూర్యోదయం ఎప్పుడు తినండి, సూర్యాస్తమయం ఎప్పుడు తినమాకండి, ఒక పాయింట్. రెండోది, నెలకు ఒకసారి అయినా సరే 2 రోజులు 3 రోజులు ఉపవాసం ఉండండి, ఓన్లీ వాటర్. తర్వాత ఫ్రూట్స్ తినండి. సరే, మీరు అనుకోవచ్చు ఇవన్నీ చేసినందు మాత్రం బయటికి వెళ్ళిపోయిద్దా అని. వెళ్ళిపోదు. ఇన్ని చేసినా కూడా 10% 20% ఇంకా మన బాడీలో ఉంటాయి. ఎట్లా పూర్తిగా వెళ్ళిపోవటం? పూర్తిగా వెళ్ళేది అనేది ఇక్కడ కాన్సెప్టే లేదు. ఎవరైనా సరే ఇప్పుడు ఏం చేయాలంటే, మీరు ఇంక వీలైనంత వరకు మనకు దొరికే ఈ కల్తీ ఫుడ్ కాదు, ఆర్గానిక్ అని ఆర్గానిక్ చేసినా కూడా ఏదో రకంగా కల్తీ కలుస్తూనే ఉన్నాయి. సో ఇంక మనం ఏం చేయలేము, ఈ ప్రపంచం అలా అయిపోయింది. మంచి ఫుడ్ తినే పరిస్థితి లేదు. వీలైనంతవరకు బయట తినమాకండి, హౌస్ ఫుడ్డే తినండి. ఈ TOXINS కనుక మీరు బాడీలోంచి రిలీజ్ చేయకపోతే మీకు తెలియకుండానే మీకు షుగర్లు, బీపీలు, లేదంటే వేరే వేరే జబ్బులు. ఒక్కసారి మన బాడీ ఏదో ఒక్క సమస్య అయినా సరే, షుగర్ కానీ బీపీ కానీ ఒక్క సమస్య మన బాడీకి వచ్చింది అంటే అది రెండో సమస్య, మూడో సమస్యకి లింక్ అవి అంతే. ఇంకా ఆటోమేటిక్. ఎందుకంటే బాడీ అనేది స్టిమ్యులేట్ చేసుకోలేకపోతుంది, మన బాడీ చేసుకోలేకపోతుంది. ఒక ఫస్ట్ షుగర్ని బయట వేసి, తర్వాత బీపీని బయట వేసింది, తర్వాత ఇంకా వరుస పెట్టి హార్ట్ అటాక్లు అన్ని బయట వేసుకుంటూ వస్తాయి అన్నమాట. దీనికి ఇంకా మనం చేయగలిగింది ఏమి లేదు, జాగ్రత్తగా ఉండాలి. ఏమి తింటున్నాం? ఆయిల్, ఫర్ ఎగ్జాంపుల్ ఆయిలింగ్ మనం మానలేము అనుకుంటే రిఫైన్డ్ ఆయిల్ బదులు బయటికి వెళ్ళి గాని నూనె తెచ్చుకోండి. లేదంటే కొన్ని ఇప్పుడు వెజిటేబుల్స్ కడుక్కొని తినడం, వీలైనంత వరకు ఫాస్ట్ ఫుడ్స్ రెస్టారెంట్లో తినటం, ఇవన్నీ మానేసుకుని TOXINS కంట్రోల్ చేసుకుంటేనే. మీ షుగర్ మందులు రోజు వాడతారు కానీ షుగర్ కంట్రోల్ కాదు, బీపీ మందులు రోజు వాడతారు కంట్రోల్ కాదు. ఎందుకంటే మీ మెడిసిన్ అది లోపల TOXINS పనిచేయని కూడా చేస్తున్నాయి, డిస్టర్బ్ చేస్తుంది, మీ ఇమ్యూన్ సిస్టమ్ మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. సో ముందు TOXINS బాడీ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. TOXINS బాడీ నుంచి బయటికి వెళ్ళిపోవాలి అంటే చాలా యూట్యూబ్ వీడియోస్ ఉంటాయి, చాలా యూట్యూబ్ ఆర్టికల్స్ లేదా ఆర్టికల్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు చదివి ఫాలో అయ్యి నేర్చుకోండి.